హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చందు, మీరు చూస్తున్న CVS Farms and Agriculture. Friends, నేను రీసెంట్గా అయితే ఒక కోడిని అయితే పొదిగించాను. నా పద్ధతిలో అయితే పొదిగించాను. అవైతే ఒక 11 గుడ్లు వేసాను. 11 గుడ్లకి 11 పిల్లలు అయితే చేశాయి. ఇప్పుడు ఎండాకాలంలో పిల్లలు అయితే కావంటారు. ఇట్లా పొదిగేసినట్టయితే పక్కగా పిల్లలు అవుతాయి. అలాగే నేనైతే ఫ్రిడ్జ్లో నిలువ ఉంచుతాను, బయట కాకుండా ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. బయట పెట్టినట్టయితే గుడ్లు అనేది చీమ అంటే ఖరాబ్ అయిపోతాయి, చీమ గుడ్లు అవుతాయి. కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూడా ఒక పొదిగేసే ముంగడ ఒక 2 గంటల ముంగడ నేనైతే బయట తీసి పెడతాను, ఎందుకంటే ఆ కూల్ తగ్గిపోతందుకు. ఇక్కడ చూసుకోవచ్చు, పిల్లలు అయితే అన్నీ అవుతున్నాయి, పొట్టుకైతే పెట్టాయి. మీకైతే ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. ఒకవేళ మీరు కూడా ఇలా పొదిగించుకోవాలి, నాకు పిల్లలన్నీ కావాలనుకుంటే నా ఛానల్ అయితే వీడియో ఉంటుంది, వెళ్ళి చూడండి. లేకుంటే నేను నా ఛానల్ అయితే వీడియో ఉంటుంది, చూడండి తప్పక. ఇక్కడ చూసుకోవచ్చు పిల్లలు అయితే ఎంత యాక్టివ్గా ఉన్నాయో. అలాగే కోడి అనేది సరిగ్గా పొదగాలి, అలా అయితేనే పిల్లలు అనేది వస్తాయి. అలాగే మనం వేసే పొదుగు కూడా కరెక్ట్గా ఉండాలి. ఎండాకాలంలో అయితే మ్యాక్సిమం అయితే ఉసుకేస్తారు. అలాగే మీరైతే వేపాకు కూడా వేయండి. నేనైతే నా యూట్యూబ్ ఛానల్ అయితే వీడియో పెట్టాను అని చెప్పాను కదా, అది తప్పకుండా చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఓకేనా? మీరు లాస్ట్ వరకు చూడండి. పిల్లలు అయితే ఎంత యాక్టివ్గా ఉన్నాయో తప్పకుండా అన్ని పిల్లలు చేస్తాయి. మీకు 100% ప్రూఫ్ కూడా చూపిస్తున్నాను, గ్యారంటీ కూడా ఇస్తాను. ఒకవేళ కాకుండా అయితే నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అయినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.